జూబ్లీహిల్స్ బైపోల్ బీజేపీ అభ్యర్థి ఖరారయ్యారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. లంకల దీపక్ రెడ్డి పేరును అధికారికంగా ప్రకటించింది బీజేపీ. రెండు వేల ఇరవై మూడులో జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి పోటీ చేశారు. ప్రస్తుతం భాగ్యనగర్ సెంట్రల్ బీజేపీ అధ్యక్షుడిగా దీపక్ రెడ్డి కొనసాగుతున్నారు. కిషన్ రెడ్డికి దీపక్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. జూబ్లీహిల్స్ బైపోల్ బీజేపీ అభ్యర్థి ఖరారయ్యారు. లంకల దీపక్ రెడ్డి పేరును అధికారికంగా బీజేపీ ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడులో జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి పోటీ చేశారు. ప్రస్తుతం భాగ్యనగర్ సెంట్రల్ బీజేపీ అధ్యక్షుడిగా దీపక్ రెడ్డి ఉన్నారు. కిషన్ రెడ్డికి దీపక్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా కూడా ఉన్నారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. Raju, actually two thousand twenty త్రీలో క్యాండిడేట్నే మళ్ళీ ప్రకటించడం వెనక వ్యూహం ఏంటి? ఎటువంటి కార్యాచరణతో బీజేపీ ముందుకు వెళుతోంది రాజు?
రైట్ రమణ, కొద్దిసేపటి క్రితమే బీజేపీ జాతీయ నాయకత్వం అధికారికంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిని కూడా ఖరారు చేసింది. దీంతో పాటుగానే వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలు, జమ్మూ కాశ్మీర్లో రెండు, ఒడిశా, ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలకు సంబంధించి కూడా అభ్యర్థుల జాబితాను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. లంకాల దీపక్ రెడ్డి అభ్యర్థిగా బీజేపీ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. గత రెండు ఎన్నికల్లో కూడా లంకాల దీపక్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలైనారు. అయితే ప్రస్తుతం ఆయన బీజేపీ సిటీ సెంట్రల్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆయన ఇతర నేతలతో కంపేర్ చేస్తే ఆయనకు కొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కావడంతో కొంత పార్టీ పైన నియోజకవర్గం పైన పట్టుంది. మరోవైపు రాష్ట్ర నేతలైనటువంటి కిషన్ రెడ్డి, రామచంద్రరావుతో పాటు పలువురు నేతలతో ఆయన సన్నిహితంగా ఉన్నారు. ప్రధానంగా కిషన్ రెడ్డి వర్గం అనేటటువంటి ముద్ర కూడా ఆయన పైన ఉంది. కీలకంగా అత్యంత సన్నిహితుడిగా లంకాల దీపక్ రెడ్డి కిషన్ రెడ్డికి చేదోడు వాదోడుగా నిలిచేటటువంటి వ్యక్తిగా ఉన్నారు. దీంతో ఆయన్నే టికెట్ వరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా బీజేపీ నుంచి టికెట్ ఆశావాహుల రేసులో లంకాల దీపక్ రెడ్డి, వీరపనేని పద్మ, కీర్తిరెడ్డి పేర్లను కూడా ప్రధానంగా వినిపించినప్పటికీ కూడా ఆ చివరికి ఎట్టకేలకు కొంత ఆలస్యమైనప్పటికీ కూడా లంకాల దీపక్ రెడ్డికి టికెట్ అధిష్టానం మొగ్గు చూపినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్గా ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ముగ్గురు మూడు పార్టీలు మూడు ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు నిలిపినటువంటి అభ్యర్థులు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రాంతానికి చెందినటువంటి స్థానికులే కావడం కూడా కొంత విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే అనేక సమీకరణాలు, మరోవైపు వివిధ నేతల పేర్లు బీజేపీలో తెరపైకి వచ్చినప్పటికీ కూడా ఎట్టకేలకు లంకాల దీపక్ రెడ్డి గత రెండు ఎన్నికల్లో పోటీ చేస్తూ వచ్చినటువంటి లంకాల దీపక్ రెడ్డి వైపే అధిష్టానం, రాష్ట్ర నాయకత్వం కూడా మొగ్గు చూపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అనేక మంది ఆశావాహులు కూడా ఈ యొక్క జూబ్లీహిల్స్ టికెట్ను ఆశించారు. త్రిసభ్య కమిటీని కూడా రాష్ట్ర నాయకత్వం ఏర్పాటు చేసింది. ఆ కమిటీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్యటించింది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల అభిప్రాయం తీసుకోవడంతో పాటుగానే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతల అభిప్రాయాలను తీసుకుంది, ఆశావాహులతో చర్చించింది. ఆ తర్వాత రాష్ట్ర నేతలకు ఒక నివేదికను కూడా సమర్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ నివేదికనే ఏఐ అటు బీజేపీ అధిష్టానానికి కూడా ఇటీవల పార్లమెంటు బోర్డు సమావేశానికి కూడా బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు అందజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ యొక్క కొంత ఇతర పార్టీలకు చెందినటువంటి ప్రధాన పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులను ముందుగానే ప్రకటించింది బీఆర్ఎస్. మాగంటి సునీత పోటీ చేస్తూ ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తూ ఉన్నారు. వీరి అభ్యర్థిత్వాన్ని కూడా ముందుగానే ఆయా పార్టీలు ప్రకటించాయి. కాకపోతే బీజేపీ బలమైనటువంటి పోటీ ఇవ్వాలి, ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్లో ఈ యొక్క ఎన్నికల్లో విజయం సాధించాలి అనేటటువంటి ఉద్దేశంతోనే అనేక సమీకరణాలను తెరపైకి తెచ్చింది. వివిధ పార్టీల్లో కొనసాగుతున్న మరోవైపు తటస్థంగా ఉన్నటువంటి నేతల పేర్లను కూడా పరిశీలించింది. బొంతు రామ్మోహన్, విక్రమ్ గౌడ్ల పేర్లను కూడా తెరపైకి పార్టీలో చర్చ జరిగింది. పలువురు నేతలు కూడా వారి పేర్లను ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలో వా వాటిపైన కూడా పూర్తిగా చర్చించిన తర్వాత ఎట్టకేలకు లంకాల దీపక్ రెడ్డి పేరు ఖరారైంది.
Yes.
ఆయన గత ఎన్నికల్లో ఇరవై ఐదు వేలకు పైగా ఓట్లను సాధించారు. ఆ తర్వాత జరిగినటువంటి Parliament ఎన్నికల్లో మరింత బీజేపీ గ్రాఫ్ పెరిగే విధంగా కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి గెలుపు కోసం లంకాల దీపక్ రెడ్డి కృషి చేశారు.
Okay.
ఆయన కంటే ఎక్కువగా ఓట్లను సాధించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆయన పార్టీకి చేసినటువంటి సేవలను దృష్టిలో పెట్టుకొని కూడా ఈ యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Yes.
Ramana.
Thank you Raju. Right now Jagruthi అధ్యక్షురాలు కవిత మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పరిష్కారాల్ని పక్కన పెట్టి ప్రతిపక్షాలను తిట్టడమే కార్యక్రమంగా పెట్టుకున్నారు తప్పితే పరిష్కారాన్ని చూపించే దిశగా అయితే పోతలేవు. మరి జాతీయ పార్టీలు ఏమన్నా ముందుకొచ్చి ఆదరిస్తాయా, జాతీయ పార్టీలు ఏమన్నా ముందుకొచ్చి తెలంగాణను ఆదుకుంటాయా అంటే అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలో ఎనిమిది మంది ఎంపీలను గెలిపించిచ్చినా, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించిచ్చినా ఒక రూపాయి కూడా తెలంగాణకు విదిలించనటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. మరి ఇట్లా ఒక రకమైనటువంటి అనిశ్చితి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉందన్న విషయం నాకంటే ఎక్కువ ప్రజలందరికీ కూడా తెలుసు. గ్రామ గ్రామాల్లో ఇవాళ అంతకుముందు అందినటువంటి అన్ని ఫలాలు, అన్ని ఫలితాలు కూడా అందనటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్కి పోండి, ప్రసూతి కోసం గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా చేసినాం, kcr కిట్లు ఇచ్చినామని చెప్పి పెద్ద ఎత్తున మహిళల్ని మనం ప్రోత్సహిస్తే ఇప్పుడు కనీసం హాస్పిటల్లో పోలేని పరిస్థితి, మళ్ళీ ప్రైవేట్ దవాఖానలకు మహిళలు పోతున్నటువంటి సందర్భం. ఒకటి కాదు, రెండు కాదు, తెలంగాణ తెచ్చుకున్నటువంటి పది సంవత్సరాల్లో వచ్చినటువంటి ఫలితాలు ఏవి కూడా మళ్ళీ ప్రజలకు అందనటువంటి ఒక పరిస్థితిని తెలంగాణ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మరి దానికి ఎవరు బాధ్యులు, ఏంటిది, ఏం చేయాలి? కూడా గౌరవనీయులు పెద్దలు kcr గారి దగ్గర నుంచి కానీ తీసుకోకుండా జాగృతి అనే సంస్థ మా పని మేము చేసుకుంటూ పోయినాం. నేను ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో చేరినానో అప్పుడు పెద్దసార్ ఫోటోను కూడా మనం మన కార్యక్రమాల్లో పెట్టుకోవడం, ప్రభుత్వంలో చిత్తశుద్ధితో పనిచేయడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ప్రజల దగ్గరకు పోయేలా చేయడం, ప్రభుత్వ ఫలాలు ఫలితాలు ఏమన్నా ప్రజలకు అందకపోతే అనుసంధానంగా నిలబడి ఆ పనులు అయ్యేటట్టు చేయడం, ఆ ఫలితాలు కింద వర్గాల వరకు చేరేటట్టు చేయడం, అట్లా మా పాత్ర మేము పోషించడం. సరే, ఇప్పుడున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ నుండి మరి నన్ను సస్పెండ్ చేయడం, తదనంతర పరిణామాలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఈ సస్పెన్షన్కి దారితీసినటువంటి అంశాలు ఏంది అని ఆలోచన చేస్తే, ఒక తెలంగాణ ఆడబిడ్డగా మొదటి నుంచి కూడా నేను కొంత ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిని, కొంత సమాజం పట్ల కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తిని. కన్సర్న్ ఉండబట్టే తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాం. కన్సర్న్ ఉండబట్టే ఆనాడు రాష్ట్రం వస్తుందో రాదో తెలియకపోయినా పేగులు తెగేలాగా తెలంగాణ కోసం కొట్లాడినాం. అనేక కార్యక్రమాలు తీసుకున్నాం, ఒకటి కాదు రెండు కాదు. ఆ కన్సర్న్ ఉంది కాబట్టే ఒక మాట చెప్పిన నేను, భౌగోళిక తెలంగాణ మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ సాధించుకోలేదు అని. సామాజిక తెలంగాణ అంటే అర్థమైంది, ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు రావాలి, ప్రతి ఒక్కరికి సమాన ప్రాధాన్యతలు లభించాలి. అది ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు. దీనిలో తప్పేముంది? అదేదో పెద్ద తప్పు మాట్లాడినట్టుగా చిత్రీకరించి నన్ను బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వెళ్ళగొట్టే వరకు కూడా కుట్రలు జరిగినాయి. ఆనాడు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఏదైతే అన్నానో నేను ఇవాళ కూడా అదే అంటున్నా. భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ సాధించుకోవాల్సి ఉన్నది. ఆ సామాజిక తెలంగాణ సాధన కోసం తెలంగాణ జాగృతి ఖచ్చితంగా కట్టుబడి ముందుకు నడుస్తుంది. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలది కాదు, ఒక ఎస్సీలది కాదు, ఒక ఎస్టీలది కాదు, అందరిది. ఓసీలలో ఉన్న పేదవాళ్ళది, మా మహిళలది, మా ఆడబిడ్డలది, మా యువకులది, మైనార్టీలది, ఎస్సీలది, ఎస్టీలది, బీసీలది, అందరిది, అందరికీ వారికి రావాల్సిన హక్కులు రావాలి. ఇవాళ వస్తున్నాయా, అందుతున్నాయా అందరికీ అన్ని ఫలితాలు? చూస్తున్నామా ఎక్కడన్నా? కాబట్టి సామాజిక తెలంగాణ అంటే అదేదో నినాదం కాదు, అదొక విధానపరమైనటువంటి నిర్ణయం ఇవాళ తెలంగాణ జాగృతి తీసుకున్నది. ఈ విధానపరమైనటువంటి నిర్ణయం మేము ఉన్నన్ని రోజులు తెలంగాణ సమాజం కోసం పనిచేస్తూనే ఉంటాం. అన్ని లేయర్స్లో, అన్ని చోట్ల, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలను కూడా అడ్రస్ చేస్తూ సామాజిక తెలంగాణ కోసం కట్టుబడి ఉంటాం, దానికోసం పనిచేస్తాం. అయితే ఇవాళ ఒక మాట మీకు చెప్పాలి. మనం చూసినాం, ప్రజలే గురువులు, ప్రజలకు మించిన గురువులే లేరు. పెద్ద పెద్ద నాయకులు అనేటోళ్ళను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన ప్రజలే, సామాన్యులు వీళ్ళు ఏం గెలుస్తారులే అనుకున్న వాళ్ళని తీసుకుపోయి అధికారాలు అందలాలు ఎక్కించింది ప్రజలే. అంటే అల్టిమేట్గా డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో ప్రజలే గురువులు. కాబట్టి ఇవాళ తెలంగాణ జాగృతి నుండి మేము ప్రజల వద్దకే పోవాలనుకుంటున్నాం. ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో అచ్చంపేటలో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో భద్రాచలంలో ముంపు గ్రామాల గురించి మాట్లాడడం, ఇది సరిపోదు. ఇది కావాలి. ఎందుకంటే రాష్ట్ర రాజధానిలో సమస్యల పట్ల ప్రభుత్వాల యొక్క దృష్టిని ఆకర్షించాలి కాబట్టి ఇది కావాలి. కానీ దీనికి మించి క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ ప్రజలను కలిసి వాళ్ళతో మమేకమై వారికి ఏం కావాలి అని తెలుసుకొని దాని మీద పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎట్ the same time మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ సమాజం ఆలోచన పరుల సమాజం. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లాలో ఆలోచన పరులు ఉంటారు మన వాళ్ళు. ఎక్కువ శాతం మనసుతో ఆలోచిస్తారు, సానుభూతితో ఆలోచిస్తారు, అందరు బాగుండాలని ఆలోచిస్తారు మన తెలంగాణ వాళ్ళు. మంచి మంచి మేధావులు ఉన్నారు, వరల్డ్ క్లాస్ రెనోవేట్ పొందినటువంటి మేధావులు కూడా ఉన్నారు. ఈ ప్రయత్నంలో తెలంగాణ జాగృతి ప్రతి జిల్లాలో రెండు రోజులు ఉండి ఆ జిల్లాల్లో ఉండే, ఆ మండలాల్లో ఉండే మేధావులని, నాయకులని, కార్యకర్తల్ని, ప్రజలని, మహిళల్ని, యూత్ని అందరినీ కూడా కలుస్తాం, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమాలోచనలు చేస్తాం, ఆలోచనలు పంచుకుంటాం. దాని నుండి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా వస్తుంది. సామాజిక తెలంగాణ కావాలి అని అంటే, అందరం సమృద్ధిగా ఉండేటటువంటి తెలంగాణ కావాలంటే, అందరికీ సమాన గౌరవం ఉండేటటువంటి తెలంగాణ కావాలంటే, అందరికీ సమాన అవకాశాలు వచ్చేటటువంటి తెలంగాణ కావాలంటే ఏం చేయాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా సాధ్యమవుతుంది? ఈ అంశాలు కేవలం హైదరాబాద్లో కూర్చొని చర్చిస్తే కావు. హైదరాబాద్లో ఉండే వాళ్ళతోనూ చర్చించాలి, ఊర్లలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని చర్చించాలి. అల్టిమేట్గా ఫలితాలు ఎవరికి రావాలనుకుంటున్నాం? ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి యువతకు ఫలితాలు రావాలి, ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి మహిళలకు ఫలితాలు రావాలి, ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి రైతులకు ఫలితాలు రావాలి. ఇవి రావాలి అంటే వాళ్ళ దగ్గరికి పోయి మనం ఆలోచన చేయాలి. దానికోసమే ఒక నాలుగు నెలల యాత్రను తెలంగాణ జాగృతి నుండి చేపడతా ఉన్నాం. జాగృతి జాగృతి జనం బాట అనేటటువంటి పేరుతోని ఈ యాత్రను చేపడతా ఉన్నాం. ఈ జనం బాట కార్యక్రమంలో ప్రతి జిల్లాల్లో రెండు రోజులు ఉంటాం. ఆ రెండు రోజులు కూడా అక్కడ ప్రజలతో అందరితో మమేకం అవుతాం, మాట్లాడతాం. ఆ తర్వాత మీకు షెడ్యూల్ మొత్తం ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఆయా జిల్లాల్లో కార్యక్రమాలు ఉంటాయి. ఇవాళ మళ్ళొక మాట తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. నిజంగా చనిపోయినటువంటి అమరులు, త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు ఎందుకోసం చేసిండ్రు? తెలంగాణ వస్తే అందరం బాగుంటామని చేసిండ్రు, అందరం కూడా బాగుంటామని చేసిండ్రు. వారి త్యాగాలకు అర్థం ఉండాలంటే ఖచ్చితంగా సామాజిక తెలంగాణ రావాల్సిందే. ఆ సామాజిక తెలంగాణ సాధనలో భాగంగానే ఈ యాత్ర. అదేవిధంగా నిన్న పత్రికలు నా యాత్ర గురించి, తెలంగాణ జాగృతి యాత్ర గురించి రాయడంతో పాటు kcr గారి ఫోటో లేకుండా యాత్ర చేస్తామనేటటువంటిది ప్రధానంగా ప్రచురించారు. ఎస్, kcr గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తాం. వారిని అగౌరవపరచడం లేదు. వారు ఉద్యమ నాయకుడు, వారు లేనిది తెలంగాణ రాదు, రాలేదు, ఇంపాసిబుల్. కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేను. నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో kcr గారి ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాదు. అది చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు. ఆ చెట్టు నీడన ఉన్నన్ని రోజులు ఆ చెట్టును సంరక్షించాలని, ఆ చెట్టును దుర్మార్గాల బారి దుర్మార్గుల బారి నుంచి కాపాడాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు. ఇవాళ ఆ చెట్టు నీడ నాది కాదు అని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరే చెప్పుకొని బతకాలనే ఉద్దేశం నాకు లేదు. నేను నా తొవ్వ వెతుక్కుంటున్నా. తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ ప్రజలతో, తెలంగాణ మేధావులతో సమాలోచన చేయడానికి, వారితో మమేకం అవ్వడానికి నేను ఒక తొవ్వను ఎత్తుకుంటున్నా. వారి ఫోటో పెట్టుకొని పోతే నైతికంగా నా విలువ ఉండదు. నైతికంగా అది నాకు కరెక్ట్ కాదు. నైతికంగా కరెక్ట్ కాని పని నేను చేయను. తెలంగాణ జాగృతి సంస్థ పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే వరకు ఎన్నడూ కూడా kcr గారి ఫోటో పెట్టలేదు. ఆ రోజు ఆయన ఉద్యమ నాయకుడైనా అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నా, అప్పుడైనా ఇప్పుడైనా జయశంకర్ సార్ ఫోటోనే పెట్టినాం. నేను బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా సార్ ఫోటో పెట్టినాం, నేను కాదనట్లేదు. సో ఇదేదో సార్ కోసం అగౌరవం అన్నది కాదు, ఇది నా మారల్ కంపాస్ కరెక్ట్ కాదని చెప్తున్నది, నైతికంగా ఇది కరెక్ట్ కాదని చెప్తున్నది. కాబట్టి దీన్ని తప్పులు రాయకుండా నేను నా తరఫునే క్లారిటీ ఇస్తున్నా. మీడియా మిత్రులు నిన్నటి నుంచి అత్యుత్సాహంతో చెప్తున్నారు కాబట్టి నా తరఫున నేను ఇచ్చేటటువంటి క్లారిటీ. వారు నా తండ్రి గారు, వారి కడుపున పుట్టడం అనేది జన్మ జన్మాలకు నేను చేసుకున్నటువంటి అదృష్టం.
కానీ దారులు వేరైతున్నప్పుడు ఇంకా కూడా నేను వారి పేరు చెప్పుకొని ఉండడం అన్నది నైతికంగా కరెక్ట్ కాదు. అందుకోసమే వారి ఫోటో లేకుండా ముందుకెళ్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు ఒక్కసారి పోస్టర్ లాంచ్ చేసి, ముహూర్తం ఏదో ఉంది, పోస్టర్ లాంచ్ చేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ మాట్లాడతాం మీతో.
జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థినిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీత నామినేషన్ దాఖలు చేశారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. హంగు ఆర్భాటానికి తావు లేకుండా షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో తొలి సెట్ నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు మరో నలుగురితో వెళ్లి నామినేషన్ వేశారు. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థినిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీత నామినేషన్ దాఖలు చేశారు. హంగు ఆర్భాటాలకు తావు లేకుండా షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో తొలి సెట్ నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు మరో నలుగురితో మాత్రమే వెళ్లి నామినేషన్ వేశారామె. ఎస్, మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు అందించడానికి. సైదులు, సాధారణంగా నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం అంటే చాలా హడావుడి ఉంటుంది. అండ్ that ఏంటంటే బీఆర్ఎస్ చాలా గట్టిగా విమర్శిస్తూ వస్తోంది నవేడేస్ కాంగ్రెస్ని. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా కేవలం నలుగురితో కలిసి వెళ్ళి వేయడాన్ని, నామినేషన్ వేయడాన్ని ఎలా చూడాలి?
తప్పకుండా రమణ, ఎందుకంటే ఆ హంగు ఆర్భాటాలు అనేది ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనము. ఆ నామినేషన్ వేసేందుకు పెద్ద మొత్తంలో కార్యకర్తలు, అదేవిధంగా డప్పు వాయిద్యాలతోటి ఈ విధంగా ఆ నామినేషన్ వేసేందుకు భారీగా ర్యాలీ ఒకటి ఏర్పాటు చేస్తారు. అలా రోడ్లపైన ట్రాఫిక్ సమస్య కూడా ఉంటుంది. సో ఇలా వెళ్ళి నామినేషన్ దాఖలు చేస్తారు. కానీ ఇక్కడ వినూత్నంగా చూస్తే మాత్రం హంగు ఆర్భాటాలు లేకుండా ఆ చాలా సింపుల్ గా నామినేషన్ దాఖలు చేశారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత అంతా B R S party working president K T R, Talasani Srinivas Yadav, అదేవిధంగా సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మారావు గౌడ్, అదే మిగిలిన మిగిలిన కొందరు నేతలు మాత్రమే. అంటే అభ్యర్థి అంటే నలుగురు మాత్రమే ఉండాలి ఎన్నికల ఎన్నికల నిబంధనల ప్రకారం కాబట్టి. సో అభ్యర్థి అంటే మొదటి సెట్ దాఖలు చేసినప్పుడు నలుగురు, రెండో సెట్ దాఖలు చేసినప్పుడు మరో నలుగురు, అలా ఎనిమిది మంది షేక్పేట తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళిన తర్వాత మొదటి సెట్ దాఖలు చేసినప్పుడు అభ్యర్థి అంటే నలుగురు ఉన్నారు. ఆ నలుగురులో ఒకరు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి వారు, సో మిగిలిన ముగ్గురు. అదేవిధంగా రెండో సెట్ దాఖలు చేశారు, అప్పుడు కేటీఆర్ ఉన్నారు, కేటీఆర్ తో పాటుగా మరో ముగ్గురు ఉన్నారు. సో మొత్తం ఈ రోజు అయితే చూస్తే మాత్రం చాలా సింపుల్ గా ఎటువంటి అంగు హాస్పిటల్ లేకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత నామినేషన్ దాఖలు చేశారు. రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఈ నెల పంతొమ్మిదిన లేదంటే ఇరవైన ఆమె మరోసారి రెండో సెట్ దాఖలు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. సో అప్పుడు కొంత కార్యకర్తల హడావుడి కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే చాలా సింపుల్ గా మాత్రమే ఆమె వెళ్ళి నామినేషన్ దాఖలు చేశారు. అంతకంటే ముందు ఆనవాయితీగా ఆ జూబ్లీ అంటే ఎన్నికల సమయంలో మనకి శాసనసభ ఎన్నికల సమయంలో ఆ నామినేషన్ దాఖలు చేసిన ప్రతిసారి కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి ఆ దివంగత నేత మాగంటి గోపీనాథ్ ఆ పెద్దమ్మ తల్లి ఆలయానికి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించి అక్కడ బీఫామ్ ద్వారాగా అక్కడ పూజలు నిర్వహించి సో అక్కడ నుంచి తెలంగాణ భవన్కి వచ్చి తెలంగాణ భవన్ నుంచి జూబ్లీ హిల్స్ ఆ నియోజకవర్గంలో షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసేవారు. సేమ్ అలానే ఈ రోజు కూడా తన సతీమణి దివంగత నేత మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత పెద్దమ్మ తల్లి ఆలయానికి ఉదయం వెళ్ళారు, బీఫామ్ తీసుకుని వెళ్ళారు, అక్కడ పూజ చేశారు. పూజ చేసిన తర్వాత నేరుగా అక్కడ నుంచి తెలంగాణ భవన్కి వచ్చారు. అప్పటికే kcr తెలంగాణ భవన్కి వచ్చి ఉన్నారు. యూసఫ్గూడ డివిజన్ సమావేశం జరుగుతుంది. సో ఆ సమయంలో ఆమె వచ్చి తెలంగాణ భవన్కి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు, నివాళులు అర్పించారు. సో అక్కడ నుంచి కేటీఆర్ ని కలిశారు. కేటీఆర్ తో కలిసిన తర్వాత ఆమె తెలంగాణ భవన్ లోనే మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో మాగంటి సునీత పాల్గొని కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. సో అక్కడ నుంచి సింపుల్ గా మూడు ప్రత్యేక వాహనాల్లో బయలుదేరి ఆ పార్కాయిస్ హోటల్ పక్కన ఉన్నటువంటి షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. సో అక్కడ నుంచి ఇప్పుడు తెలంగాణ భవన్కి వచ్చారు. తెలంగాణ భవన్ లో ప్రస్తుతం ఉన్నారు. ఇప్పటికే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృత ప్రచారం చేస్తుంది. ఇలా మొత్తం ఆరు డివిజన్లు ఉండగా ఈ డివిజన్ కి ఆ ముగ్గురు చొప్పున ఇన్ఛార్జీలు ఉన్నారు.
Yes,
ఇప్పటికే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనకి ఎన్నికల నిబంధనల ప్రకారం సమయం ఏ విధంగా ఉంటుందో అలా విస్తృత ప్రచారం చేస్తున్నారు.
yeah,
ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం గెలిచి తీరుతామని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఇక్కడ వ్యక్తుల మధ్య పోటీ కాదు, ఓన్లీ ఆ పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి, రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకం మధ్యనే పోటీ అని చెప్పేసి కూడా ఆయన ఒక సంకేతం ఇచ్చారు.
okay
kcr మరోసారి ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ నుంచే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి జైత్రయాత్ర మొదలు పెడుతున్నామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలకు ఒక సంకేతం ఇచ్చారు KTR.
okay thank you Saidulu.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం స్వర్ణ థియేటర్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. నకిలీ మద్యం తయారీ స్థావరం పక్కనే ఉన్న థియేటర్లో ఏమైనా డంప్ ఉందా అనే కోణంలో తనిఖీలు చేశారు. థియేటర్ సిబ్బందిని ఎక్సైజ్ అధికారులు రహస్యంగా ఒక గదిలో ఉంచి ప్రశ్నిస్తున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం స్వర్ణ థియేటర్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. నకిలీ మద్యం తయారీ స్థావరం పక్కనే ఉన్న థియేటర్లో ఏమైనా డంప్ ఉందా అనే కోణంలో ఈ తనిఖీలు జరుగుతున్నాయి. థియేటర్ సిబ్బందిని కూడా ఎక్సైజ్ అధికారులు రహస్యంగా ఒక గదిలో ఉంచి ప్రశ్నిస్తున్నట్లుగా సమాచారం. లేటెస్ట్ ఇన్ఫో శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఏం జరుగుతోంది? ఈ స్వర్ణ థియేటర్ ఎందుకు కీలకమైంది? అలాగే ఎటువంటి ఆధారాలు లభించేలా కనిపిస్తూ ఉన్నాయి? అండ్ ఈ సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు అంటున్నారు, ఏమైనా ఆ విషయాలు చెప్పడం మొదలుపెట్టారా వాళ్ళు?
రమణ, ఈ ఏపీ నకిలీ మద్యం కేసుకు సంబంధించి గడిచిన రెండు రోజుల నుంచి కూడా కేసు విచారణ వేగవంతం జరుగుతుంది అని చెప్పడానికి ఈ రెండు రోజుల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలే ఒక ఎగ్జాంపుల్ గా చెప్పచ్చు. అయితే నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి ఆ, కేసులో కీలక నిందితులైన ఏ వన్ జనార్దన్ రావు, అతని సోదరుడు జగన్ జగన్మోహన్ రావు ఇళ్లలో సోదాలు చేసిన చేసినటువంటి సిట్ అధికారులు, అట్లాగే పోలీసు ఎక్సైజ్ అధికారులు రాత్రి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయాన్నే అంటే ఈ ఇబ్రహీంపట్నం ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం ప్రాంతంలో జనార్దన్ రావు కల్తీ మద్యానికి సంబంధించి ఏదైతే గోడౌన్ ఒక గోడౌన్ మెయింటైన్ చేయడం జరిగింది. ఆ గోడౌన్ లోనే ఈ కేసుకు సంబంధించి పూర్తిగా ఫస్ట్ లో మొదట్లో ఈ కేసు ఇష్యూ బయటకు వచ్చి వెలుగులోకి వచ్చినప్పుడు మొదట్లో ఇదే గోడౌన్ లో ఆ దాడులు జరిగింది. ఇక్కడి నుంచే నకిలీ మద్యం సీసాలు అనేది బయటపడినటువంటి సంఘటన మనం గతంలో చూసాము. అయితే ఈ గోడౌన్ పక్కనే ఆనుకొని ఉన్నటువంటి ఈ సినిమా థియేటర్ ఏదైతే ఉందో స్వర్ణ సినిమా హాల్, ఈ రెండింటికి ఈ గోడౌన్ కి స్వర్ణ సినిమా సినీ థియేటర్ కి మధ్యలో ఒక గోడ మాత్రమే, కాంపౌండ్ వాల్ మాత్రమే హద్దు. అయితే ఈ కాంపౌండ్ వాల్ నుంచి కనుక సీసీ ఫుటేజ్ పరిశీలించినట్లయితే ఖచ్చితంగా ఆ లోపల ఏం జరిగింది గతంలో ఈ గోడౌన్ లో కల్తీ మద్యంకి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ వస్తాయనే కోణంలో ఎక్సైజ్ అధికారులు కొద్దిసేపటి క్రితం అక్కడికి వెళ్లి పూర్తిగా ఆ స్వర్ణ థియేటర్ కు సంబంధించినటువంటి యాజమాన్యం అట్లాగే మిగిలిన వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సీక్రెట్ గా విచారిస్తా ఉన్నారు. ప్రస్తుతం ఈ విచారణ కొనసాగుతా ఉంది. అయితే ఇటు నుంచి కనుక ఈ గోడ వైపు నుంచి కనుక సీసీ ఫుటేజ్ వీళ్ళు అంటే వీళ్ళు ఏం చూసారా, గతంలో చూసారా చూడలేదా, చూస్తే ఎవరెవరు వచ్చి వెళ్ళారు ఈ గోడౌన్కి ప్రతిరోజు, ఆ వస్తున్న వారి ఆనవాళ్లను బట్టి కూడా ఈ కేసులో విచారణను మరో విచారణలో మరింత పురోగతిని తీసుకువచ్చేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ థియేటర్ కి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక గదిలో రహస్యంగా విచారిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ ఈరోజు సాయంత్రానికి వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. Ramana.
Okay, thank you Srinivas. గత వైసీపీ ప్రభుత్వంపై ఎమ్మెల్యే సౌమ్య మండిపడ్డారు. వైసీపీ పాలనలో కల్తీ మద్యం ఏర్లై పారిందని, పేదవాడి రక్త మాంసాలతో ఆటలాడుకున్నారని ఎమ్మెల్యే సౌమ్య విమర్శించారు. కల్తీ మద్యం తాగి ఎంతోమంది ప్రజలు అనారోగ్యానికి గురయ్యారంటూ ఆమె ధ్వజమెత్తారు. దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా వైసీపీ కల్తీ మద్యంపై ధర్నా చేయడం హాస్యాస్పదమన్నారు. నకిలీ మద్యాన్ని తయారు చేయించామని చెప్పింది జోగి రమేష్ అని జనార్దన్ తెలిపాడని ఎమ్మెల్యే సౌమ్య తెలిపారు.
రక్త మాంసాలతో ఆడారండి. కల్తీ మద్యాన్ని ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి ఏ విధంగా కోట్లు గడించి వాళ్ళు మన పేదవారి రక్త మాంసాలతో ఆటలాడారో మనం చూసాం. ఈ రోజు వాళ్ళు దెయ్యాలు వేదాలు వలించినట్టు వాళ్ళు ధర్నాలు చేస్తుంటే నిజంగా నవ్వొస్తుంది. మరి చెంప పెట్టిన సాయంత్రం రాత్రి మరి జనార్దన్ గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చారో మనం చూసాం కదా. ఇదంతా కూడా ఎవరు నడిపిస్తారంటే ఏం చెప్పారండి? జోగి రమేష్ మమ్మల్ని చేయమని చెప్తున్నాం. మరి ఇప్పుడు సమాధానం చెప్పాలి మాజీ ఎమ్మెల్యే గారు. దీనికి ఏ సమాధానం చెప్తారో మరి మేము మీకు సవాల్ విసురుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళు ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో, ఈ రోజు పిల్లి పాలు తాగుతూ వాళ్ళని ఏం నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుంది. వాళ్ళు చేసిన ప్రతి అక్రమాలన్నీ కూడా ప్రజలు గుర్తుంచుకునే ఈ విధమైన తీర్పు ఇచ్చారు ఈ రోజు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఎన్డీఏ కూటమి వదలదు.
జార్ఖండ్లో బీమా డబ్బుల కోసం ఓ భర్త తన భార్యను హత్య చేసిన ఘటన కలకలం రేపింది. వివాహం జరిగిన నాలుగు నెలలకే బీమా నగదు కోసం భార్యను గొంతు నులిమి చంపి ప్రమాదంగా చూపించేందుకు ప్రయత్నించాడు. మొదట్లో పోలీసులు కూడా తప్పుదారి పట్టించాడు. కానీ అతని అబద్ధం బయటపడింది. పోలీసుల విచారణలో భర్త నేరాన్ని అంగీకరించాడు. బీమా డబ్బు కోసమే ఈ హత్య చేసినట్లు తేలడంతో పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు పంపారు.